ఎవరైతే క్రీస్తు చేత నడిపింపబడతారో వారు విజయవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారు. రెండవది, మొట్టమొదటి ఏమిటంటే గైడింగ్. రెండవది ఏమిటంటే రక్షకుడు, సంరక్షకుడు, ప్రొవైడర్ అండ్ ప్రొటెక్టర్. క్రీస్తు మన యొక్క ప్రొవైడర్ అయి ఉండాలి. క్రీస్తు మన యొక్క ప్రొటెక్టర్ అయి ఉండాలి. ఆయనే మనల్ని మనకు సమకూర్చాలి. ఆయనే మనల్ని సంరక్షించాలి. చెప్పండి, ఆయనే నన్ను, ఆ, ఆయనే నాకు సమస్తము దయచేయాలి. నాకు ఏది అవసరమో, నాకు ఏది అవసరము లేదో ఆయనకి మాత్రమే తెలుసు. నాకు కావలసిన ఆరోగ్యము, నాకు కావలసిన సమస్తమును ఆయన మనకు దయచేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా.